హాయ్, MK కిచెన్కి స్వాగతం. ఈరోజు పుల్లుంటలు అదే అండి, పొంగనాలు అంటారు ఇక్కడ. చేసేద్దాం పదండి. ముందుగా ఆనియన్స్ కట్ చేసేసుకొని, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి మిక్సీలో కొట్టాను ఒక 4 తీసుకొని. తర్వాత పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు పోపు వేసేసుకోవడమే. తిరువాతి గింజలు వేసేసిన తర్వాత మనం కోసి పెట్టుకున్నవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇలా మా అత్త వాళ్ళు చిత్తూరు సైడ్ చేస్తారంటే ఇలా పొంగనాలు చాలా టేస్టీగా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసేయండి. పొంగనాలలోకి మనం కారం చేసేసుకుందాం. నేను కారం పట్టేసి మిక్సీలో పక్కన పెట్టుకున్నాను, చేసేసుకున్నాను కారం. తర్వాత పిండి తీసుకున్నాను. ఆనియన్స్లో ఉప్పు వేసేసి కొంచెం పసుపు వేసేసి ఎర్రగా వేగనివ్వాలి. తర్వాత మనం పిండి ఇలా ఈ ఇంగ్రీడియంట్లో కలిపి పక్కన పెట్టుకోవాలి, ఉప్పు వేసి సాల్ట్ వేసేసి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పసుపు అన్నీ వేసేసి ఇవన్నీ పిండిలో వేసేసి బాగా కలపనివ్వాలి. కలిపిన తర్వాత ఇప్పుడు పొంగనాలు కడాయి తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పిండి వేసేసుకోవడమే. చాలా బాగుంటాయండి ఇవి. మా అత్త వాళ్ళు చిత్తూరు సైడ్ ఇలా చేసుకుంటారంట. దీంట్లో మళ్ళీ పల్లీలు, శనగ్గింజలు అవన్నీ వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. మా పిల్లలు తిన్నారని నేను వేయలేదండి. అవన్నీ ఇలా చేసేసుకోవడమేనండి. చాలా టేస్ట్ ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. నేను 2 టైమ్స్ వేసి తీసేసుకున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. టిఫిన్కైనా స్నాక్స్కైనా చాలా టేస్టీగా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి. చాలామంది ఆనియన్స్ కోసేసి అట్లే వేసేస్తారు. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా పిండిలో వేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, అయిపోయింది, తినేయడమే. ఇంకా చాలా టేస్ట్గా ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.